శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. విఖనస గురుభ్యో నమో నమః. PRADAKSHINA TV ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాశీస్సులు అందజేస్తూ ఈ సంవత్సరంలో రాబోయేటువంటి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కన్యారాశి గురించి తెలుసుకుందాం. కన్యారాశిలో ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదములు అంటే టో, పా, పి అనే అక్షరాలు వస్తాయి. హస్త 4 పాదములు పు, ష, నా, ఠ అనే అక్షరాలు వస్తాయి. చిత్త 1, 2 పాదములు పే, పో అనే అక్షరాలు వస్తాయి. ఈ రాశి వారికి సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానించేటువంటి వారు 6. ఈ విధంగా పరిస్థితి చూసినట్లయితే ఈ రాశి వారికి గ్రహస్థితిలో ప్రస్తుతము భాగ్యంలో బృహస్పతి సంచారము మే 14 వరకు, ఆ తర్వాత మరలా మిథున రాశిలోకి, ఆ తర్వాత మరలా కర్కాటక రాశిలోకి, తిరిగి మిథున రాశిలోకి రాశిత్రయంలో సంచారం చేస్తూ ఉంటాడు. శని వత్సరాది 7వ స్థానంలో ఉంటాడు. రాహుకేతువులు మే 18 వరకు మీన కన్యారాశిలోను, ఆ తర్వాత కుంభ సింహరాశిలో సంచరిస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి పరిస్థితి పరిశీలించి చూసినట్లయితే వీరికి ప్రస్తుతం అంటే మే 18వ తారీఖు వరకు దాంపత్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ ఇప్పటికే గత సంవత్సరం నుంచి భార్యాభర్తల మధ్య కానీ, లేదా జాయింట్ అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ ఉన్న వాళ్ళకి కానీ కొద్దిగా ఇబ్బందులు ఉన్నట్టుగా ఖచ్చితంగా అవగాహన ఉంది మీ అందరికీ కూడా. అందువల్ల వెరీ పర్టికులర్గా భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి విరోధాలు, మనస్పర్ధలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలు చేసుకోకుండా ఇటు భర్త అయినా భార్య అయినా ఈ రాశిలో ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ భాగస్వామితో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఆవేశంతో నిర్ణయాలు తీసుకున్నట్లయితే మనశ్శాంతి కోల్పోయేటువంటి అవకాశమే కాకుండా న్యాయస్థానాల వరకు వెళ్ళే అవకాశం కూడా ఉన్నాయి.
అంటే మీరు ఏదైనా ఆవేశంలో ఒక మాట అనడము, తద్వారా ఎదుటి వాళ్ళు అపార్థం చేసుకోవడము, అది చిలికి చిలికి గాలివానగా మారడము, ఆ తర్వాత కోర్టు దాకా వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. అందువల్ల ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో వివాదాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యులనే కాదు, మీతో పాటు ప్రయాణం చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో, అంటే వ్యాపారంలో కానీ, కుటుంబ సభ్యులు కానీ, అయితే మీతో కలిసి పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదాయాన్ని కొత్తగా పెంపొందించుకోవడానికి కొత్త కొత్త మార్గాలు అన్వేషించి కొంతవరకు సఫలీకృతమవుతారు. సప్తమంలో శని సంచారం వలన, శని దృష్టి ఈ రాశి పైన పడుతూ ఉండడం వలన వీరికి కొంత మానసిక స్తబ్దత, అంటే శని మందకారకుడు, మందబుద్ధికి కారకుడు. బుద్ధి ఉంటుంది, మనలో స్ఫురణ శక్తి అంతా ఉంటుంది, కానీ సమయానుకూలంగా అది పనిచేయకపోవడం వలన కొన్ని కొన్ని కార్యాలలో మనం తీసుకోవలసినటువంటి నిర్ణయాలు ఆలస్యంగా తీసుకోవడం వలన కాల విలంబన కూడా జరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఫలితాలన్నీ మిశ్రమంగానే ఉంటాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారందరికీ కూడా ఫలితాలు చాలా మిశ్రమంగా ఉంటాయని చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో కూడా ధనము అధికంగా ఖర్చయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు తీవ్రమైనటువంటి సాధనతో, అంటే పట్టుదలతో మాత్రమే ఉద్యోగ ప్రయత్నాలు చేసి ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే ఏదో ఒక అప్లికేషన్ పెట్టేశాం, అదే ఉద్యోగం వస్తుంది అనేటువంటి పరిస్థితి కాకుండా, ఎందుకంటే తాత్కాలికమైనటువంటి కాలసర్పదోషం గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం మే 18 వరకు ఉంది కాబట్టి మే 18 తర్వాత కొద్ది ఫలితాలు, మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఈ లోపల మరి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఉద్యోగాన్వేషణలో ఉన్న వాళ్ళు పరిపూర్ణంగా మనస్సు పెట్టి తీవ్రమైనటువంటి సాధన ద్వారా మాత్రమే కొత్త ఉద్యోగాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో కొంత అనుకూలత ఏర్పడినప్పటికీ చేసేటువంటి ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారికి, ఈ కన్యా రాశి వారికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే తొందరగా నిర్ణయాత్మక శక్తిగా ఉండరు. ఇతరుల మీద ఆధారపడి ఉంటారు. ప్రతి విషయానికి కూడా ఆధారపడి ఇది అవునా కాదా, చేద్దామా వద్దా అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే ముందుకు వెళ్ళడానికి కూడా చాలా సమయం పడుతూ ఉంటుంది. అట్లాగే ప్రయాణం చేసే విషయంలో కూడా వెళ్ళాలా వద్దా, వెళ్తే కష్టం అవుతుందా, నష్టం అవుతుందా, లాభం అవుతుందా, ఇలా ఆలోచిస్తుంటారు. అలా ఆలోచించకుండా జాగ్రత్తగా ఆలోచించండి. ఇతరుల మీద ఆధారపడకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ప్రయాణాల్లో కష్ట నష్టాలంటే మధ్యలో బ్రేక్ అవ్వడము, ఆ వెళ్ళేటప్పుడు ఏదైనా ఆటంకాల వలన ప్రయాణం విఘ్నం కలగడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఖరీదైన వస్తువులు కూడా పోగొట్టుకునేటువంటి అవకాశం ఉన్నది. మీకు ఉన్నటువంటి బంగారం కానీ లేదంటే డాక్యుమెంట్స్ కానీ కొన్ని వస్తువులు ఏవైతే ఖరీదైన వస్తువులు ఈ కాలాన్ని బట్టి ఆలోచించినట్లయితే సెల్ ఫోన్లు కూడా ఖరీదైన వస్తువులే, వాటిని కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్థాన చలనం కలుగుతుంది, అంటే ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశం కనపడుతోంది. ప్రేమ సంబంధమైన విషయాల్లో కొంత అనుకూలంగానే ఉంటుంది. ఏదో ఈ కాలంలో అందరూ కూడా ప్రేమ వివాహాలు ఎక్కువ చేసుకుంటూ ఉన్నారు. మా దగ్గర రోజు వస్తూ ఉంటారు జ్యోతిష్యం చెప్పించుకోవడం కోసం. మాకు ఈ లవ్ మ్యారేజ్ అవుతుందా కాదా అనేటువంటి ప్రశ్న వేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అది అనుకూలంగా కనపడుతుంది. అట్లాగే మే 15వ తేదీ లోపల ఉద్యోగంలో ప్రమోషను మరియు స్థిర చరాస్తులు కూడా వృద్ధి చేస్తారు. ఎవరికైతే అది గవర్నమెంట్ ఉద్యోగమైనా ప్రైవేట్ ఉద్యోగమైనా మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఉద్యోగ ప్రయత్నంలో, ఉద్యోగ ప్రయత్నం అనే దానికంటే కూడా ప్రమోషన్ విషయంలో మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఈ మీరు పనిచేస్తున్నటువంటి సంస్థల్లో ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. లేదా మీరే కంపెనీ వారిని డిమాండ్ కూడా చేయొచ్చు. నాకు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ రావడం లేదు, మీరు సహకరించండి అని చెప్పినట్లయితే మీకు ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. లేదా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉద్యోగంలో ఉండి వేరే కంపెనీకి మారాలనుకున్న వాళ్ళు కూడా మే 18 లోపల మాత్రమే మారాలి. లేదని లేనట్లయితే అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తారీఖు లోపల మారేటువంటి ప్రయత్నం చేయండి. శరీరంలో నరముల సంబంధమైన వ్యాధులు విజృంభించేటువంటి అవకాశం కనపడుతోంది. అంటే శని సప్తమ స్థానంలో ఉన్నాడని ఇంతకుముందు చెప్పాను కదా. సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని అయినా రాశిలో ఉన్న శని అయినా శని దృష్టి మనమి పడుతుంది. శని lord of the nervous system, lord of the nervous system అంటే మన శరీరంలో ఉండేటువంటి నరములకు కారకుడు. ఉన్నటువంటి నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క శరీరంలో ఉండేటువంటి భాగాలను సూచిస్తూ ఉంటుంది. శని నరములకు అధిపతి. నరముల నిస్సత్తువ అంటే నరముల నొప్పులు, అట్లాగే నర సంబంధమైన వ్యాధులు ఉంటాయి. అవి ఎక్కువ ఆల్రెడీ ఇప్పటికే ఉన్న వాళ్ళకి ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే బ్యాక్ పెయిన్ లాంటివి రావడం కానీ, శరీరంలో జాయింట్ పెయిన్స్ ఎక్కువగా రావడం కానీ జరిగే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకు శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. మీరు ఎంతో కాలంగా ఏదో ఒక సమస్య ఉంది, ఆ సమస్య తొలగడం లేదు, అది ఈ సంవత్సరం మీకు ఒక శాశ్వతమైన పరిష్కారం, ఆ సమస్య క్లియర్ అయిపోయి మీకు సంతోషం కలిగించేటువంటి ఒక వార్త వింటారు. ఏ రంగంలో ఉన్న వారికైనాను భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చేసే ప్రణాళిక వలన తమ యొక్క ఓర్పుతో నేర్పుతో విజయం సాధిస్తారు.
ఏ రంగంలో ఉన్నవారు, ఉద్యోగమా, వ్యాపారమా, రాజకీయమా, స్వయం ఉపాధి రంగములా, కళాకారుల, ఇంజనీర్ల, డాక్టర్ల, ఎవరైనా కావచ్చు, వారున్నటువంటి రంగంలో తమకంటూ తమకంటూ కొంత ప్రణాళికలు, ఒక ప్లాన్ తయారు చేసుకొని దాని ద్వారా ముందుకు వెళ్ళి నేర్పుగా ఓర్పుగా ఉండి ఆ ప్లాన్ని ఒక పక్కాగా అమలు చేసి తద్వారా విజయం సాధిస్తారు. ఉద్యోగ వ్యాపార విషయాలు మాత్రం కొంత ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఇందాక బాగుంటుందన్నారు, మళ్ళీ ఇప్పుడు ఏంటి వెనకడుగు ఇస్తున్నారు అనకండి. చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కడైనా ఉంటాయి. అది ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా చిన్న చిన్న ఇబ్బందులు లేకుండా ఉండదు. ఆ చిన్న చిన్న ఇబ్బందులు అధిగమించి ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా విజయం మీదే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సంతాన విషయం కూడా, సంతాన విషయంలో కానీ, మీ యొక్క సంతాన విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ సఫలీకృతం కూడా అవుతారు. చాలా కాలంగా వివాహం కానటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరిగేటువంటి అవకాశం ఉంది. కోర్టు సంబంధ విషయాల్లో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. కొన్ని సమయాల్లో కష్ట నష్టాలు కూడా ఆకస్మికంగా వస్తాయి. కాబట్టి ప్రతి నిమిషం కూడా చాలా అలర్ట్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. చేపట్టిన కార్యాలకు విపరీతమైనటువంటి ధనము ఖర్చు చేయవలసి వస్తుంది. మీరు ఈ సంవత్సరం ఏ కార్యం చేపట్టినప్పటికీ కూడా తద్వారా ధనము విపరీతంగా ఖర్చు పెట్టవలసి వస్తుంది. విద్యార్థులు తమ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుని పట్టుదలగా ఉంటేనే ఫలితాలు సాధిస్తారు. ఎవరైతే విద్యార్థులు స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు ఈ సంవత్సరం తీవ్రమైన పట్టుదలతో మాత్రమే ముందుకు వెళ్ళగలుగుతారు. గృహ నిర్మాణాది సంబంధాది విషయాల్లో అతి కష్టం మీద కొంత పూర్తి చేయగలుగుతారు. కన్యారాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి శని దశమ దృష్టితో మీ యొక్క ధనుస్సు రాశిని చూస్తూ ఉంటాడు. మీ ధనుస్సు రాశి మీకు ఏమవుతుందంటే గృహ నిర్మాణ స్థానము. గృహ నిర్మాణం మొదలుపెట్టినా ఆల్రెడీ ఇప్పటికే మొదలుపెట్టి ఉన్నారనుకోండి, అది చిన్నగా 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 జరుగుతూ ఉంటుంది. లేదు మొదలు పెట్టలేదనుకోండి, మీరు మొదలు పెట్టడానికే అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మే 15 నుంచి అక్టోబర్ 18 లోపల మాత్రం పని చక్క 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 జరిగిపోతుంది. కానీ ఆ తర్వాత మాత్రం మళ్ళా కొంచెం ఆలస్యం అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అందువల్ల మీరు ఏదైతే మొదలు పెట్టారో ఇల్లు, దాని విషయంలో చాలా ఆచితూచి అడుగులు ముందుకు వేస్తూ వెళ్ళాలి. సంవత్సరం మధ్యంలో అన్ని విషయాల్లో అకారణ కలహాలు ఏర్పడతాయి. సంవత్సరం మధ్యంలో అంటే ఎప్పుడు? చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపద మాసం తర్వాత. భాద్రపదం అంటే మనకి గణపతి నవరాత్రులు వస్తాయి కదా, ఆ గణపతి నవరాత్రులు దసరా నవరాత్రుల మధ్యలో మాత్రం ఆ సమయంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవలసి వస్తుంది. లేదంటే మీకు తెలియకుండానే అకారణ కలహాలు, కారణం లేకుండానే కలహాలు వెంటబడుతూ ఉంటాయి. నిరుద్యోగులకు తీవ్రమైనటువంటి ప్రయత్నం ద్వారానే కొంతమేరకు సఫలీకృతులు అవుతారు. ఉద్యోగం లేనటువంటి వారు చేసేటువంటి ప్రయత్నం కొంత మేరకు మాత్రం సఫలీకృతం అవుతారు. రాజకీయ నాయకులు తమ యొక్క గౌరవ మర్యాదలు పోగొట్టుకోకుండా సంయమంతో జీవితాన్ని గడపాలి. ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతి జాగ్రత్తగా ముందుకు అడుగులు వేయాలి. మీరు కనుక సంయమనం, ఓర్పు కోల్పోయినారంటే, సహనం కోల్పోయినారంటే తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవలసి వస్తూ ఉంటుంది. కళాకారులకు కూడా ఈ సంవత్సరం అత్యంత సామాన్యమైన కాలము. తీవ్రమైన అపవాదులు వీరికి, ఈ కళారంగంలో ఉన్న వారికి తీవ్రమైన అపవాదులు, అవమానములు, సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. విదేశాల్లో నివసించే వారికి జన్మస్థలం రాక తప్పదు. విన్నారా? ఈ సంవత్సరం ఎవరైతే విదేశాల్లో ఉంటున్నారో వాళ్ళకి మళ్ళా మన దేశానికి రావాల్సినటువంటి సందర్భం వస్తుంది. వ్యవసాయదారులకు సామాన్య ఫలితం మాత్రమే ఉన్నాయి. తామున్న ఏ రంగమైనప్పటికీ కూడా ఉన్నత స్థాయి వర్గం వారితో ఆచితూచి అడుగు వేయవలసిందే. మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఆ రంగం, మీరున్న రంగంలో ఉన్నతాధికారులతో, రాజకీయ రంగంలో ఉంటే ఉన్నత నాయకులతోటి, ఉద్యోగంలో ఉంటే ఉన్నతాధికారులతోటి, వ్యాపారంలో ఉంటే మీకంటే ఎక్కువగా వ్యాపార రంగంలో ఉన్న వారితోటి, ఇట్లా మీరు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో మీ పై వారితో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాల్సిందే. ఫైనాన్స్ వ్యాపారస్తులకి ఈ సంవత్సరం చక్కటి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. ఫైనాన్స్ వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వారికి ఈ సంవత్సరం చక్కటి అనుకూల కాలం అని చెప్పవచ్చు. కొన్ని సందర్భాల్లో ఉన్నతాధికారుల యొక్క ఆగ్రహానికి గురి కాకుండా ఉండవలసి వస్తుంది. మీ పై అధికారులకి తో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో తమ యొక్క తొందరపాటుతో గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా చూసుకోవాలి. ఈ రాశివారి ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా వ్యవహరించకపోయినట్లయితే సమాజంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యి తద్వారా మీ గౌరవ మర్యాదలకు భంగము, హాని జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి నిమిషము ఆచితూచి జాగ్రత్తగా ఆలోచించి నిదానించి మాత్రమే అడుగులు వేస్తే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఈ రాశి వారు మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందుటకు చక్కగా అర్ధనారీశ్వర పూజ అంటే ఒక శివ శరీరంలో, ఈశ్వర శరీరంలో సగం ఈశ్వరుడు, సగం అమ్మవారు ఉంటారు. ఆ పూజ, ఆ దేవత ఆ ఫోటో పెట్టుకొని నిత్యము కూడా భార్యాభర్తలు ఇరువురు కూర్చుండి పూజ చేసుకోవాలి.
అర్ధనారీశ్వరుడు, ఈశ్వర స్వామి సగం గౌరీ అమ్మవారు, సగం ఈశ్వరుడు ఉంటారు. ఒకే ఫోటోలో ఉంటారు వాళ్ళిద్దరు, సగభాగంగా కనిపిస్తూ ఉంటారు. అది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని నిత్యము 41 రోజులు ఒక మండల కాల దీక్షతో ఈ పూజ చేసినట్లయితే అర్ధనారీశ్వర స్తోత్రం మీకు ఉంటుంది. అర్ధనారీశ్వర స్తోత్రం. ఆ స్తోత్రంతో పూజ చేసుకుంటూ ఎరుపు రంగు పూలతో, గన్నేరు పూలతో కానీ, గులాబీ పూలతో కానీ, ఇంకేదైనా డార్క్ రెడ్ కలర్ పూలతో పూజ చేసుకుంటూ స్వామి వారికి నిత్యము కాస్త పాలు కానీ చక్కెర కానీ ఇలాంటి నైవేద్యం పెట్టి నిత్యము స్వామివారికి పూజ చేసుకున్నట్లయితే మీ భార్యాభర్తల మధ్య కానీ లేదా మీతో ఉండేటువంటి బిజినెస్ పార్ట్నర్స్తో కానీ గొడవలు లేకుండా గడిపేటువంటి అవకాశం ఉంటుంది. గణపతికి అర్క పుష్పముల సమర్పణ అంటే గణపతికి అర్క పుష్పములు అంటే తెల్ల జిల్లేడు పూలే. తెల్ల జిల్లేడు పూలు అన్ని కూడా సమర్పిస్తూ ఉన్నట్లయితే చక్కగా బాగుంటుంది. అట్లాగే దూర్వాజలాభిషేకము, దర్భలు ఉంటాయి, మనం హోమం చేసేటప్పుడు గరిక అంటాం మనం, అది వాడుతుంటాం. వాటితో అభిషేకం చేయించినట్లయితే కూడా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారికి ఇంకా చక్కటి ఫలితాలు పొందడం కోసం నిత్యము కూడా గణపతి దేవతా ప్రదక్షిణాలు చేసినట్లయితే ఇంకా మరిన్ని ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 4, 5, 6. అదృష్ట రత్నము జాతి పచ్చ లేదా వజ్రము. అదృష్టవారములు బుధ, శుక్ర, శనివారములు. అదృష్ట దిశలు వచ్చేసి దక్షిణము, పడమర బాగుంటాయి.